Can we have more questions, students? Let's have a question from one of those corners.
Hi sir, I'm Yuvraj from Hyderabad. I'm studying in BTech second year C S C. Sir, మీరు ఇంజనీరింగ్లో మీ అసైన్మెంట్స్ కానీ రికార్డ్స్ కానీ మీరే రాసేవారా లేదా ఎవరి చేతైనా రాయించేవారా సార్? అలానే మీ వైవాలో క్వశ్చన్స్ని ఎలా ఫేస్ చేసేవారు సార్?
ఇప్పుడు నా డిగ్రీ రీకాల్ అయిపోతున్నాయి అమ్మ. నా ఇంజనీరింగ్ నేను ఇండియాలో చేయలేదు. I have done it in the U S, Carnegie Mellon యూనివర్సిటీలో చేశాను. అక్కడ ప్రోగ్రాంలో ఎట్లుంటుందంటే every professor decides how they want to grade. They decide how they want to grade students. So అటెండెన్స్కి ఇన్ని మార్కులు ఇస్తారు, క్లాస్ పార్టిసిపేషన్కి ఇస్తారు, దాని తర్వాత హోంవర్క్కి there are marking, and then of course examinations marking ఉంటుంది. So it's a composite structure. So take home work, homework ఉంటుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. But definitely we are expected to do our home own homework and I enjoy doing it. So నేను వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర తీసుకోవాలనే ఆలోచన నాకు అప్పుడు రాలే, ఏం ఇప్పుడు వస్తుందేమో కానీ అప్పుడైతే లేదు. Because we are I felt we are all here to learn and I was never into this okay నాకు ఇంత మార్కులు వస్తే బాగుంటుందని అది కాదు, ఎంత నేర్చుకున్నాను అనేది ఎప్పుడు నా ఫోకస్ ఉండేది. సో ఆ ఫోకస్గా I did it. వాస్తవంగా చెప్పాలంటే నేను బట్టి కొట్టే స్టూడెంట్ కానే కాదు. మా స్పీచ్ రైటర్ వచ్చి స్పీచ్ ఇచ్చి సార్ ఇది నాలుగు బట్టి కొట్టాలంటే నా వల్ల అవదు. I'm not a బట్టి student, but what I'm good at is critical analytical thinking. ఒక ప్రాబ్లం ఏమంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ నేను చేయగలుగుతా. సో అట్లా మనలో కూడా డిఫరెంట్ స్కిల్స్, డిఫరెంట్ టాలెంట్ ఉన్నవారు ఉంటారు. So as education minister I'm also contemplating how do you make our education system more versatile for different learners. So that is my thought process. But under గ్రాడ్లో I never found the need వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని యాజ్ it is రాయాలన్న ఆలోచన నాకు రాలేదు, నాకు రాదు.
Thank you sir.
నువ్వు చేయొద్దు, నువ్వు అట్లానే వేరే వాళ్ళ దగ్గర తీసుకోదు, రికార్డులంతా రాయాలి.
లేదు సార్, లేదు సార్, రాస్తాను సార్.
నువ్వే రాస్తున్నావా?
Yes sir.
వేరే వాళ్ళ దగ్గర తీసుకుని రాస్తున్నావా?
లేదు సార్, నేనే రాస్తున్నాను సార్.
మైండ్ అప్లై చేసి రాస్తున్నావా లేదంటే పక్క చూసి రాస్తున్నావా?
ఎస్ సార్. లేదు సార్, నేనే రాస్తున్నాను sir. Thank you sir.
No, definitely use, you know, A I is here.
అలా అలా.
Use A I to improve, but don't replace your cognitive thought process through A I.
Definitely use it to improve our. We all should use A I to improve, but don't replace your cognitive process. Don't outsource your brain to A I. That will be the biggest disaster. Thank you మా.
Thank you sir.
Thank you, sir. It was so much fun learning about your student life, sir. We'll have questions from this side.
Okay,
Students, can we have questions, please?
చల్లమ్మా, చెప్పండి.
Good morning, sir. My name is Aishwarya. I'm from mechanical third year. నా క్వశ్చన్ ఏంటంటే, మ్- మీరు యూపీకి వెళ్ళారు కదా కుంభమేళాకి, అక్కడ ఏం జరిగింది? అలాగే ఇప్పుడు రాబోయే గోదావరి పుష్కరాల్ని ఎలా చేయబోతున్నారు?
Actually, that is a good project for all of you here. ఎందుకంటే కోట్లాది మంది వచ్చినప్పుడు వాళ్ళందరినీ ఎట్లా మేనేజ్ చేయాలి, క్రౌడ్ మేనేజ్మెంట్, క్రౌడ్ మూవ్మెంట్ అనేది ఒక ఆర్ట్. అది నేను కు- మొన్న జరిగిన కుంభమేళలో నేను చూసా. ప్రభుత్వం అక్కడ చాలా అద్భుతంగా చేశారు. But now as youngsters, all of you can come together. You can use the feed from various cameras. మన ఘాట్స్ అన్నిటినీ you can create a digital twin. Then you can do simulation. ఎంతమంది వస్తే ఎట్లా మూవ్ చేయాలి, అవన్నీ కూడా we can learn a lot. Definitely కుంభమేళాకి మేము అందరం వెళ్ళాం. I learn a lot on how well we can manage things, because ఒకసారి మన దగ్గర కూడా రాజమండ్రి పుష్కరాలు జరిగినప్పుడు ఎక్కువ తోపులాట అయ్యి, తొక్కిసలాట అయ్యి చాలామంది చనిపోవటం జరిగింది. అది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. సివిల్ వర్క్ అంతా స్టార్ట్ చేసాం, but we'll now, I think we should create a digital twin. I will give that project. I'm searching for V C గారు. వీసీ గారు ఇక్కడనే ఉన్నారు. సో వీసీ గారు చెప్తాను, we'll take that project. I think it's a good project, a good challenge for us to create a digital twin of all the Pushkar Ghats, the important roads, use it effectively so that we can simulate and manage crowd real time. Okay, ma? Thank you.
Thank you so much, sir, for your question. Can we have more questions? Students?
Someone ఇక్కడ.
Sir, నా పేరు సాయి ప్రకాష్. నేను బీటెక్ థర్డ్ ఇయర్ సిఎస్సి బ్రాంచ్లో చదువుతున్నాను. నేను పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. ఆ, మీరు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కలిసినా సొంత అన్నదమ్ముల్లా కలిసిపోతారు. మీరిద్దరూ మొదటిసారి ఎప్పుడు కలుసుకున్నారు? మీ ఇద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది?
మొదటిసారి పవన్ అన్ని మొదటిసారి కలిసింది I think రెండు వేల పద్నాలుగు ఎన్నికల పోలింగ్ తర్వాత రిజల్ట్స్ ముందల. ఆ రోజు హైదరాబాద్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ అన్ని భోజనానికి పిలిచారు. అప్పుడు కూర్చుని ఫస్ట్ టైం నేను ఆయన చూస్తాం. దాని ముందర ఎప్పుడు సినిమాల్లో చూసిన వాడిని. సో ఫస్ట్ టైం రియల్ లైఫ్లో చూసా. కానీ నాకు లాస్టింగ్ ఇంపాక్ట్ మనం ఎంతోమంది కలుస్తాం మన జీవితంలో, కానీ ఒక వ్యక్తి ఒక ఇంప్రెషన్ మన పైన ఉంటుంది. ఒక వ్యక్తిని చూసిన తర్వాత వాళ్ళ ప్రవర్తన వల్ల అదంతా. అది నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రిలో జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టినప్పుడు ఆ రోజు పవన్ అని వచ్చారు. I think third డేనో fourth day. ఆ రోజు మేము మాట్లాడుకున్న విధానం, గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసాం, బయటకు వచ్చాం, మేము మాట్లాడుకున్నాం. ఆ రోజు ఆయన వచ్చి నన్ను పలకరించిన విధానం, మా కుటుంబానికి అండగా నిలబడిన విధానం నా జీవితాంతం నేను గుర్తుపెట్టుకుంటాను. This is my advice to you also. మంచి రోజుల్లో అందరూ ఉంటారు, అన్నీ బాగా జరుగుతున్న సమయంలో అందరూ ఫోన్ చేస్తారు, అందరు ఇంటికి వస్తారు. కానీ అదే కష్టకాలాలు కుటుంబాన్ని కానీ మనకు వస్తే చాలా తక్కువ మంది మనతో అండగా నిలబడతారు. ఎవరైతే మనతో అండగా నిలబడ్డారో, కష్టకాలాల్లో ఎవరైతే మనకు అండగా నిలబడ్డారో వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న యువతందరి పైన ఉంది. మీరందరూ అనుకోవచ్చు జీవితంలో కష్టాలు ఉండవని, మీరు ఇంకా యంగ్స్టర్స్. ఇక్కడ చాలామంది under the age of twenty. You are starting your journey. Life is a journey. So ఆ జర్నీలో ఈ టిప్ ఒకటి గుర్తుకో గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని కోరుతున్నాను. Thank you.